నల్గొండ జిల్లాలో మిర్యాలగూడలో రిటైర్డ్ ఉద్యోగిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూళ్లు చేసిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి ఒక కారు, 4.5 తులాల బంగారం, 10 ప్రామిసరీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు. మహిళతో కలిసి ఉన్న అసభ్యకరమైన ఫోటోలు ఉన్నాయంటూ బాధితుడి వద్ద నుంచి కేటుగాళ్లు 46 లక్షలు వసూళ్లు చేశారు. బాధితుడి ఫిర్యాదుతో రంగంలోనికి దిగిన పోలీసులు నిందితులను అదుపులోనికి తీసుకున్నారు. ఈ మేరకు వివరాలను డీఎస్పీ రాజశేఖర్ రాజు వెల్లడించారు.
ఫారెస్ట్ ఎంప్లాయీ అందాజా అతనికి ఒక 75 ఇయర్స్ ఉంటాయి. అతని వద్ద ఒక ఇద్దరు వ్యక్తులు యాంగోతు గణేష్, కుర్ర శంకర్ అనేవాళ్ళు, వీళ్ళిద్దరు కూడా తిరుమలగిరి సాగర్ మండలానికి చెందిన వాళ్ళు. సో దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ ఫారెస్ట్ ఉద్యోగి ఇక్కడ మిర్యాలగూడ తిరుమలగిరి సాగర్ ఏరియాలో పనిచేసేటప్పుడు ఈ అంగోతు గణేష్ అనే అతనితో ఇతనికి పరిచయం ఏర్పడింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కాబట్టి. ఆ తర్వాత రిటైర్ అయిన తర్వాత కూడా ఆ పరిచయం అట్లా కొనసాగింది. ఇతను రిటైర్ అయిన తర్వాత సూర్యాపేటలో ఇతనికి ఒక హౌస్, ఒక ఓపెన్ ప్లాట్ ఉండేది. ఈ ఆంగోతు గణేష్ అక్కడికి వెళ్ళి వచ్చేవాడు. ఈ క్రమంలో ఈ గణేష్ కొంచెం 75 ఇయర్స్ ఉంటాయి ఈ విక్టిమ్కి, దీంట్లో రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్కి. అతనికి ఒకసారి ఇంత ఆల్కహాల్ తాగిపించి అతను కొంచెం ఈ ఇంటాక్సికేటెడ్ స్టేట్లో ఉండగా ఒక అన్నోన్ ఉమెన్ని తీసుకొచ్చి అతని దగ్గర కూర్చోబెట్టడం అలాంటివి చేసి ఇండీసెంట్గా అతని ఫొటోస్ తీసుకోవడం జరిగింది. సో దీనికి ఇతను ఏం చేసినాడంటే, ఈ డబ్బులు వసూలు చేసే క్రమంలో ఈ గణేష్ ఇతని దగ్గర అమౌంట్ లేకపోతే ఇతని డాటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఫోన్ చేయించి, వాళ్ళకి పెద్ద మనిషి ద్వారా ఫోన్ చేయించి నాకు ఇట్లా అప్పులు తీసుకున్నా అని చెప్పి అటు ఇటు ఒక 19 ప్రామిసరీ నోట్లు వేరే వేరే పీపుల్ మీద ఒక 19 ప్రామిసరీ నోట్లు రాయించి ఆ అప్పు రూపంలో, తర్వాత ఒక ప్లాట్ గురించి కొంత లోన్ తీసుకున్నా అని చెప్పి.